అన్న తమ్నేల్ చూసే ఉంటారు మీరు, నేను దేని గురించి అయితే వీడియో తీస్తున్నా అంటే ఇప్పుడు ఏంటంటే టైం నాలుగు అవుతుంది, నాలుగు అవుతుంది. ఇక కోళ్ళను అయితే కొద్దిసేపు బయట ఇడిచి పెట్టాలన్న, ఎందుకంటే అవి లోపల ఉంటే అవి పిచ్చి పిచ్చి, ఎందుకంటే నాటుకోళ్ళు బయట తిరిగేటివి కాబట్టి వాటిని పిచ్చి పిచ్చి మనకు రూమ్లో వేసే ఉంటే ఎట్లుంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు మనకి ఎట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు అయితే వస్తాయో వాటికి కూడా సేమ్ అన్న. ఎందుకంటే మనకు టైం ఉన్నప్పుడు ఇట్లా ఇట్లా పెడితే తిరుగుతాయి. ఒక్క సెకండ్ ఆగండి. వాటికి ఏంటంటే కొద్దిగా పిచ్చి పిచ్చి ఆలోచనలు అట్లా ఇట్లా వస్తాయి వాటికి. వాటికి లోపల ఉంటే ఏంటంటే అన్న ఇప్పుడు మనల్ని కూడా ఒక రూమ్లో వేసి ఉంచితే ఒక రోజు రెండు రోజులు ఉంటే మనకి ఎట్లా పిచ్చిలు వస్తే సేమ్ వాటికి కూడా అంతే. అంటే అవి ఏం చేస్తాయి అంటే గుడ్లు పెట్టిన గుడ్లు పలగొట్టుకొని తింటాయి. ఒక్కొక్కడిని ఒకటి పొడుచుకుంటూ ఉంటుంది, అట్లా పొడుచుకొని చంపుకుంటూ ఉంటాయి. అందుకని కొద్దిగా టైం వీలైనప్పుడు సాయంత్రం పూట అయితే నైట్ కాగానే కాస్త రూమ్లోకి పోతాయి, ఇక ఈ షెడ్కి వెళ్ళిపోతాయి మొత్తం కోళ్ళని. అట్లా చేసుకోరు. ఎందుకంటే బాగా మంది అడిగే మొన్న ఒక బ్రదర్ కామెంట్ పెట్టిండు ఏమని, అన్న నేను ఇంకో మనకు నాటుకోళ్ళ షెడ్ పెడదాం అనుకున్నా కానీ నీ వీడియో చూసినాక ఆగిపోయినా అన్న అని. అంటే నేను పెట్టుకోవద్దని అంటలేను, పెట్టుకోండి. కానీ ఏంటంటే మరీ పెట్టుబడి ఎక్కువ పెట్టి ఏదో నాకు యూట్యూబ్లో తమ్నేళ్ళు లక్ష రూపాయలు రెండు లక్షలు నాకు ఏంది ఇరవై గుడ్లతో నలభై వేలు నలభై గుడ్లతో నాలుగు లక్షలు అవన్నీ నమ్మకుర్రన్న. నిజాన్ని ఇప్పుడు నేను పెట్టిన వీడియోలు చూస్తుర్రు కావచ్చు మీరు. ఇప్పుడు నేను పెట్టి మా అంటే ఒక రెండు నెలలు అవుతుంది అన్న. రెండు నెలలకే నాకు నాకు రోగం తిరుగుతుంది. రెండు రోజులు రెండు నెలలకే నాకు రోగం తిరిగిపోతుంది. నాలుగు పిల్లలు అన్న ఇవి ఇక్కడ కనబడుతున్నాయి. అక్కడికి వెళ్ళి వీటికి వెళ్ళి వస్తుంది. ఇగో ఇక్కడ ఇగో ఇక్కడ ఉంది. ఇలాంటి నాలుగు కో నాలుగు కోడి పిల్లలు చనిపోయినాయి. ఏంటంటే ఈ షెడ్ వేసినాక దాంట్లోకి నేను కొన్ని రోజులకు కొద్దిగా ఇప్పుడు ఏంటంటే ఆ జాలి ఉన్నది అన్న, కనబడుతుందో కనబడతలేదు. ఆ జాలికి వచ్చేసి పొక్కలు పడ్డాయి. ఆ పొక్కలు పడగానే ఎలుక పోయింది, ఎలుక రెండు పిల్లల్ని కొరికింది. ఇప్పుడు అవి ఆ ఫోటో కూడా పెడతా చూడు. ఇప్పుడు దీన్ని చూసిరు కదన్న, దీన్ని కొరికినాయి. ఎట్లా కొరికినాయి, వెనక సైడ్ పండుకున్నప్పుడు వెనక సైడ్ రెండింటిని కొరికినాయి. ఒకటేమో చచ్చిపోయింది, ఇంకోటేమో మంచిగా దానికి పసుపు గిసుపు పెట్టిన.
పసుపు గిసుపు పెట్టినాక దాన్ని ఏదో పిల్ల చేతుకొని పోయింది. మనం చెప్పిన వాళ్ళు చెప్పినట్టు లాభాలంటే లాభాలు అంటే ఉంటాయన్న లాభాలా దందాలు అన్నాక లాభం రాకుండా ఏముండదు, ఉంటాయి లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. కానీ ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఏ పెడదాం నాకు కూడా నేను చేస్తా అనుకుంటాం, కానీ అంత ఈజీ కాదన్నది నాటుకోళ్ళ షెడ్ అంటే. పొద్దున దానా వేయాలి, నీళ్ళు పోయాలి. మీరు ఇంకా ఫీడర్లు తెచ్చుకుంటే ఇంకా మీకు దానా గిన్నె పోసుడు ఉంటుంది. కానీ షెడ్డులు వేసి ఉంచినప్పుడు ఖచ్చితంగా తీయాలి, పోయి షెడ్ లోపల చూడాలి. అంటే షెడ్డులో బయట తిరుగుతూనేమో ఏం కాదు, కానీ షెడ్డులో షెడ్ వేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకపోయినామంటే కథం కోళ్ళు ఒక్కటి బతకాయి, ఒక్కదాన్ని బతకని పొడుచుకుంటా పొడుచుకుంటా చంపుతాయి. అన్ని కథలు కథలు అవుతాయి మనం షెడ్డుని పట్టించుకోకపోతే. ఎందుకంటే గుడ్లు పెడితే గుడ్లు అవి అవి పొడుచుకొని తింటాయి. మీకు ఇంతకుముందు కూడా షార్ట్ వీడియోలో పెట్టిన నేను వీడియోలు, నలభై గుడ్లు ఎత్తే అవి పొడుచుకొని పొడుచుకొని తినంగా తొమ్మిదో పది అయితే తొమ్మిది పిల్లలు తీసింది అది. పన్నెండు పిల్లలు తీస్తే ఆ పన్నెండు పిల్లలకి కానీ రెండు ఎలుకెత్తుకపోయింది, ఇంకా తొమ్మిది ఉన్నాయి. ఇదంతా కాదని ఒకటి ఇంక్యుబేటర్ తయారు చేసుకున్నా. ఇంక్యుబేటర్ తయారు చేసుకుని దాంట్లో పిల్లలు వేసిన. దాంట్లో అయితే అంటే ఇక డైలీ గుడ్లు పెడితే దానికి డేట్ రాసి దాంట్లో పెడుతుండే. అది కూడా ఒక వీడియో పెడతా చూడుర్రి. మీకు ఎవరైనా కారణం కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోరన్న, తక్కువ ధరనే, ఏం లేదు పన్నెండు వందలు పన్నెండు వందలలో మీకు సెమీ ఆటోమేటిక్ది తయారు చేసి ఇస్తా. నలభై గుడ్లు పడతాయి, పన్నెండు వందల రూపాయలు. ఇప్పుడు మీ ఆన్లైన్లో ఇప్పుడు మనం బయట తీసుకున్నా కానీ ముప్పై గుడ్లు పట్టేదానికి మూడు వేల ఐదు వందలు మూడు వేలు ఉన్నది. కానీ నేను పన్నెండు వందలనే చేసి ఇస్తా. మరి నాకు ఒక్కొక్కటికి రెండు మూడు కావాలంటే మనతో కాదన్న. ఎందుకంటే నేను ఏంటంటే నాలాంటి వాళ్ళు ఉంటారు కానీ బాగా డబ్బులు ఖర్చు పెట్టలే, అట్లుంటాయన్న తలనొప్పులు. అందుకనే కొద్దిగా షెడ్ పెట్టేటప్పుడు కొద్దిగా ఒకటి రెండు సార్లు ఆలోచించుకోర్రి. మీకు కొద్దిగా అనుభవం ఏమైనా ఉన్నా కానీ కొద్దిగా అనుభవం ఉంటే మంచిగా ఉంటుంది. అంటే ఏం తెలియదు ఎట్లా చూసి నేను చేసుకుంటా, ఇంట్లో అడగాలి పైసలు, ఇంట్లో నలభై యాభై వేలు అడగాలి, నేను షెడ్ వేసుకుంటా, లేకపోతే నేను తినా అన్నం తినా, లేకపోతే నేను ఉండా, ఏంది ఫోన్ కొనియకపోతే ఎట్లా చేస్తారు, ఇప్పుడు షెడ్లు పెట్టకపోతే అట్లా చేస్తారు. అవన్నీ చేసుకోకుండా మన సొంత పైసలతో మనం, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పైసలు ఏమనిపిస్తుంది, వాడు కోడి ఏ పోంతి పోంతి, మన సొంతంగా కష్టపడ్డ పైసలతో మనం పెట్టుకున్నాం అనుకోరు, మనది మనకి తెలుస్తుంది కాబట్టి మనకు దానికి ఏమైనా అయినా ఇబ్బంది అనిపిస్తుంది. అట్లయితేనే మనం చక్కగా చూసుకుంటాం. లేకపోతే వాళ్ళు ఇచ్చిన డబ్బులతో పోనీ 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 అనుకుంటుంటే అవి పోతూనే ఉంటాయి.
అట్లేం చేసుకోకురన్న. మీ సొంతంగా మీ డబ్బులు ఉంటే మీరు చేసుకోర్రి. ఇది ఆలోచించి పెట్టుకోర్రి. షెడ్లు కూడా వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మాత్రం చేసుకోకూర్రి. నీ ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, ఎందుకంటే అన్న బాగా ఖర్చు పెట్టకూరన్న అని అనుకుంటా. ఎందుకంటే ఈ వీడియోలు చూసి ఎవరికైనా ఇంక్యుబేటర్ అవసరం ఉంటే, అంటే ఆటోమేటిక్ కాదన్న, నాన్ ఆటోమేటిక్ ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబరు పెడతా కింద, చూడుర్రి. చూసి దాన్ని అంటే ఫోన్ చేసి అడగండి. అతి తక్కువ ధరలో ఏం లేదు. ఇప్పుడు మన ఆన్లైన్లో అని మన ఇప్పుడు బయట ఎక్కడన్నా నలభై ముప్పై గుడ్లు పెట్టేది మూడు మూడు వేల ఐదు వందలు మూడు వేలు అట్లా అమ్ముతుర్రు. నేను కేవలం పన్నెండు వందలకి మీకు మొత్తం రెడీ చేసి ఫ్యాను బల్బు మొత్తం అంటే అన్నీ చార్జరు అన్నీ కలిపి మొత్తం మీరు ఏం లేదా ఏం చేయాలంటే మీకు ఏముండదు, వట్టి గుడ్లు వేసుకొని కింద ఇట్లా మనం ఏమంటారు ఉనుకేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది మీకు. మీరు చేసే పని అది, మీరు చేయాల్సిన పని అది అంతే. నేను మొత్తం రెడీ చేసి మొత్తం సెటప్ చేసి మొత్తం పంపిస్తా. మీరు ఖాళీ ప్లగ్లో పెట్టుకొని కింద ఉనుకేసుకొని గుడ్లు పెట్టుకుంటే అయిపోతుంది మీ పని. ఏంటంటే రోజుకు అంటే ఒక రోజుకు ఒక రెండు సార్లు అన్నా గుడ్లు అంటే ఇట్లా మార్గేసి అటు ఇటు దింపుకుంటట్టు ఉండాలి. ఆ వీడియో కూడా పెడతా, షార్ట్ వీడియోలో లాంగ్ వీడియోలో చెప్తున్నా అన్న. ఇప్పుడు చెప్పినా ఇప్పుడు కూడా నాకు ఏంటంటే కోళ్ళ షెడ్ల లాభాలు ఉంటాయా నష్టాలు ఉంటాయా అనేది అప్పుడు చెప్పినా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా. నాటుకోళ్ళ దాంట్లో లాభాలు ఉంటాయా నష్టాలు ఉంటాయా అని ఇప్పుడు నేను చెప్తాను. కొద్దిగా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా, లెంత్ అవుతుందని ఏమనుకోకూడదు. లెంత్ అవుతుంది ఎందుకంటే కరెక్ట్గా చెప్తే లెంత్ అవుతుంది. మనం నా వీడియోలు మీరు చూస్తూనే ఉంటారు నా, ఎందుకంటే నేను అది ఇది ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పాను. నేను ఉన్నది ఏదో ఏదంటే అదే చెప్తా కరెక్ట్గా. నా దగ్గర ఏం లేదన్న ఒక నలభై కోళ్ళు ఉన్నాయి అన్న. నలభై కోళ్ళు అంటే ఇంకా దాంట్లో చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను ఒకవేళ అమ్ముకుందామన్నా కానీ నాకు అమ్ముకునే ఇప్పుడు ఏం లేదు. ఇక్కడ కనబడుతున్నాయా మూడు నాలుగు ఐదు ఐదు పుంజులు ఉన్నాయి. నలభై కోళ్ళ కంటే పెద్దవి ఒక పెట్టెలు ఒక ఎనిమిదో తొమ్మిదో ఉంటాయి. ఆ పెట్టెలు అవి ఉంచుకున్న పుంజులు ఇక అవి అమ్ముకుంటే నాకు ఏముండదు, ఇక వస్తుంది, ఇక ఏం ఈగలు తోలుకోవాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు అమ్ముకుందామని ఇప్పుడు రెండు నెలలు అయిపెట్టి ఇంతవరకు అయితే ఏం అమ్మలేదు. నాకు నాటుకోళ్ళ షెడ్ అంటే మీరు తమ్ముళ్ళు చూసి మాత్రం మోసపోకూడదు, మీరు అదే చూసి మోసపోతున్నా. ఎన్నోసార్లు ప్రతి వీడియో చెప్తున్నా, అవి చూసి మాత్రం మీరు మోసపోకండి. అవి చూస్తే మీరు ఏమంటారు, ఆ వీడియోలో వాళ్ళు ఏంటంటే కొండలు ఎక్కిస్తారు మొత్తం అన్నీ. ఆ వీడియోలు కూడా మెన్షన్ చేస్తారు, యాభై కోళ్ళకు ఇరవై ఆరు వేలు, లేకపోతే యాభై గుడ్లకు ఇరవై ఆరు వేలు సంపాదన, ఇరవై ఆరు వేలు ఇరవై ఐదు వేలు సంపాదన సంపాదన అంటారు. మరి దానికి మెడిసిన్ ఎట్లా? కోళ్ళు, ఎలుకలు, పిల్లిలు, కుక్కలు అవన్నీ తినిపోతాయి. యాభై గుడ్లకు యాభై పిల్లలు తింటుంది అంటే అవి ఏమైనా మంచి అంటే గ్యారంటీ లేదు, కోళ్ళకి ఏం గ్యారంటీ అన్న.
కోళ్ళకి ఏం గ్యారంటీ ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పినా అనుకుంటున్నా, గుడ్లు కోడి గుడ్లు పెడితే నలభై గుడ్లు పెడితే దాంట్లో పలగొట్టుకొని తాగినాయి కొన్ని. లాస్ట్కు పదో పన్నెండు ఉంటే పన్నెండు పిల్లలు తీసింది. ఒక గుడ్డు ఒకటి అంటే పిల్ల పొడవంగా పొడవంగా దానిలో దమ్మాడక అదే చచ్చిపోయింది. నువ్వు అట్లుంటే గుడ్డు పెట్టిందంటే మనకు ఖచ్చితంగా పిల్ల వెళ్తుంది అని చెప్పలేము గ్యారంటీగా. కొద్దిగా అర్థం చేసుకుని అర్థం చేసుకుని దిగర్రి. షెడ్డు కోళ్ళు తెచ్చుకున్నట్టు మామూలు ముచ్చట కాదు, డబ్బులు బాగా ఖర్చు అవుతుంది. ఆమ్ చేసుకోకూడదు డబ్బులు మాత్రం. మీకు చేయాలి అనిపిస్తే నాకు ఉండాలి ఒకటో రెండో అనుకుంటే ఇంటి దగ్గర చదువుకోరు. షెడ్డు పెట్టుకోవాలంటే మినిమం ఏం బాగా ఖర్చు అండి, ముప్పై ఇరవై వేల ఖర్చు. అన్ని వేలు ఎందుకు నేను పెట్టకూడదు అనట్లేదు. అంటే ఇప్పుడు నాకు ఇట్లున్నది, మీకు అట్లుండదు కదా. ఇప్పుడు నేనంటే ఒక్కనే చేసుకోవాల్సి వస్తుంది. మీకు మీ ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళు మీకు అంటే ఇట్లా ఏమంటారు, నాకు చేసుకో బిడ్డ అది ఇది అని అంటారు. అట్లా అట్లుంటే ఏం కాదు చేసుకుంటారు. అట్లా నేనే చేసుకోవాలి అన్నీ, నేనే అన్నీ చేయాలంటే నాతో కాదు. నా పొద్దు వెళ్తే బేరం పోవాలి, నేను పని చేసుకోవాలి. అందరిది ఒక తీరు ఉండదు అట్లా. అంటే చేసుకోవచ్చు కానీ మరీ లక్షల లాభంతో లాభం వస్తుందని మాత్రం చేసుకోకూడదు. ఎందుకంటే యూట్యూబ్లో తమ్ముళ్ళు బాగానే పెడుతుంటారు, లక్షలు రెండు లక్షలు ఇరవై వేలు నలభై వేలు నెలకు అట్లా పెడుతుంటారు. అవన్నీ నమ్మకూడదు. కానీ లక్షలు సంపాదిస్తారు, ఖచ్చితంగా సంపాదిస్తారు. లక్షలు ఎప్పుడు సంపాదిస్తారు ఒకటి మీరు అర్థం చేసుకోరు. నా లక్షలు ఎప్పుడు సంపాదిస్తారు మనిషి? లక్షలలో పెట్టుబడి పెడితే లక్షలలో సంపాదిస్తారు. మనం పెట్టేది ఇరవై వేలు పదివేలు, మనం లక్షలలో సంపాదిస్తే మీరు ఎట్లా నమ్ముతారు అన్న? ఏం లేదన్నా ఒక రెండు వేల కోళ్ళు తాస్తే నీకు ఏం లేదన్నా ఆరు నెలల కట్ల లక్ష లక్ష యాభై వేలు వస్తాయి. రెండు వేల కోళ్ళు అంటే నీకు ఎన్ని ఎన్ని లక్షలు వాళ్ళు షెడ్ వేయడానికి, దాని దాన ఖర్చు ఎంత చూడాలి. ఏ బిజినెస్లో అయినా రిస్క్ ఉండదు అనట్లేను, ఏ బిజినెస్లో అయినా రిస్క్ ఉంటుంది. కానీ నేను ఏంటంటే మరీ అంతగానం ఎందుకు పోవుడు అని నేను అనుకుంటున్నాను. లక్షలలో పెట్టుబడి పెట్టేంత మనకు ఏడుంటుందని మన బడ్జెట్ ఉండేది ఏవో పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు. మరీ మనకు మించిపోయినాం అనుకోర్రి లాస్ అయితే మాత్రం ఏం లేదు, ఉన్నది ఉన్నది అమ్ముకొని మన రోడ్డుకి ఎక్కువ. ఈ దందాలు అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటన్నా ఒక సామాన్ తెచ్చుకున్నాం అనుకో, మిక్సీలో గ్రైండర్లో కుక్కర్లో గిక్కర్లో అవి సావయి పోయి అవి పానం ఉండదు ఏముండదు. వాటిని అంటే నువ్వు ఇయ్యేలా కాకపోయినా ఒక సంవత్సరానికి అమ్ముకున్నా నీకు లాభం వస్తుంది. కానీ ఇవి కోళ్ళు కోళ్ళు కానీ ఆవులు కానీ బర్రెలు కానీ ఏదో పక్కన వాళ్ళు షెడ్డు పెట్టిర్రు, పక్కన వాళ్ళు అది వేసిర్రు ఇది వేసిర్రు అని మీరు మాత్రం పోకుర్రి, లాసులు కాకుర్రి, ఆగం కాకుర్రి. నేను చెప్పేది అది ఒకటే విషయం, లాస్ కాకుర్రి ఆగం కాకుర్రి. ఇక నా అనుభవం ఉంటే ఏంటంటే ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఓ పదో ఇరవై కోళ్ళు అట్లా సాకుకుంటాం కాబట్టి అట్లా ఇట్లా సాకుకుంటాం కాబట్టి ఇక మా నాన్న ఏదైనా అయితే చూపిస్తా అంతే.
ఇది అయిందంటే దానికి సమాధానం చెప్తే అట్లా చేసుకున్నాక అంతే. అయినా కూడా వాళ్ళు వచ్చి ఏం చేయరు, నీళ్ళు పోయరు చేయరు, కానీ పని మాత్రం చేయరు. ఇది ఏదైనా ఉంటే మాత్రం చెప్తారు. అట్లా లాస్ కాకుండా ఏదో మన ఉన్న దాంట్లో పెట్టుకోరన్నా. బాగా రిస్క్ అంటే రిస్క్ ఎట్లా తీసుకోబడుతుంది, కానీ మరీ బాగా తీసుకోకూడదు. ఏంటంటే ఫస్ట్ ఒక ఇట్లా స్టార్ట్ చేసుకోరు ఇరవై వేలతో ఇరవై వేలతో స్టార్ట్ చేసుకున్న ఒకవేళ అంటే ఎవరికి కిస్మత్ ఎట్లా ఉంటుందో తెలియదు, కొద్దిగా వచ్చింది అనుకోరు, ఇంకో కొద్దిగా పెట్టుబడి ఎక్కువ పెట్టుకోరు, ఎక్కువ పెట్టుకుని ఎక్కువ చేసుకోరు. అట్లాగని డైరెక్ట్ ఫస్ట్ ఫస్ట్ నేను పది మెట్లు ఎక్కుతా అంటే నడవదు, ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పోవాలి. అంతేగాని పది మెట్లు ఎక్కుతా అంటే డైరెక్ట్ మన కాళ్ళు అంత లేవు, మనం ఒక్కొక్కటి మా అంటే రెండు అడుగులు ఎక్కువ ఎత్తాం కావచ్చు, అంటే రెండు మెట్లు ఎక్కువ ఎక్కుతాం. అంతేగానన్నా లాసులు మాత్రం కాకూరన్నా దయచేసి. ఎందుకంటే మీరు లాస్ అయితే నాకేం కాదు, మీరు లాభపడితే నాకేం కాదు. కానీ ఎందుకంటే చెప్పాలి, ఎందుకంటే నాకు అర్థమవుతుంది కాబట్టి ఈ షెడ్లలో. ఎందుకంటే ఎవరైనా డబ్బులే అన్నా మనకేం మన తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులు ఉంటేనేమో మంచిగానే ఉండు. మనకు అట్లుండే కదా రోజు ఓ కూలికో కైకిలికో డ్రైవింగ్కో గీవింగ్కో అట్లా పోతూ రోజుకి ఐదు వందలు ఆరు వందలు వస్తాయి. అంటే ఇప్పుడు మనం ఏం లేని ఒక ఇరవై వేలు పెట్టినా కానీ ఒక నెల సంపాదన, నెల కష్టపడ్డది మొత్తం దీనికి పెట్టుకొని అట్లా లాసులు కాకూడదు. పెట్టుకోరు, మీరు తగ్గినంత మీ దగ్గర ఉన్నాయి ఆ డబ్బులు ఉన్నాయి నేను పెట్టుకుంటా ఒక పదివేలు ఇరవై వేలు అట్లా అంటే పెట్టుకోకూడదు. అట్లా అంటే పెట్టుకోర్రి. మరి ఏం లేదు నేను పెట్టుకుంటా చూస్తా అదేనని మాత్రం అంటే చూస్తానని మాత్రం అట్లేమి ఉండదు అన్న, పెట్టుకోరు అట్లా కూడా. మరీ బాగా పెట్టుబడి పెట్టుకుని లాస్ కాకూడదు. ఎందుకంటే నా ఒక తమ్ముడికి అన్న నువ్వెందుకు పెట్టుకున్నావు, నేను పెట్టుకున్నా కాబట్టి నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, నాకు అనుభవం అవుతుంది కాబట్టి నేను చెప్తున్నది. ఫస్ట్ నేను కూడా అంతే ఏ పెట్టుకున్నాను అబ్బా నేను మాత్రం ఏం కలగలను, కోళ్ళ షెడ్డు పెడదాం పిల్లలు తీస్తే గుడ్లు పెడితే ఇంకేం పిల్లలు అవి ఒక ఆరు నెలలు అయినాక కిలో కిలో అయితే అమ్ముకుంటా ఏం లేదు ఏం లేదు అనుకున్నా. కానీ ఒక్క నెల దాకా గుడ్లు ఎప్పుడు పెడతాయి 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 అనుకున్నా. నలభై గుడ్లు పెట్టినాయి, ఇరవై ముప్పై గుడ్లు వలగొట్టుకుంటేనే తొమ్మిది పిల్లలు వెళ్ళినాయి. ఇప్పుడు నాకు అర్థమైంది. మళ్ళీ ఇంకోటి ఏంది కోళ్ళు అదొకటి కొరుకో ఇది ఒకటి కొరుకో కథ అట్లా లేచిపోతున్నాయి. ఈ ఇప్పుడు అర్థమైంది ఈ కోళ్ళు తాగడం అంటే మామూలు విషయం కాదు. ఆ బాయిలర్ కోళ్ళు తాగుకున్నా కానీ ఒకటో రెండు ఎట్లా అట్లా ఉంటుంది. కానీ ఈ నాటుకోళ్ళతో మాత్రం ఇగో చూడు ఒక గోడ ఎక్కుతున్నాయి కథ అది దునికిందంటే రాత్రి అత్త వస్తుంది, లేకపోతే అదే పిల్లో గిల్లో ఎత్తుకొని పోతుంది. ఒక అట్లుంటాయి విషయాలు నాటుకోళ్ళు అంటే. అందుకని నాటుకోళ్ళు షెడ్లు పెట్టి కొంతమంది బాగా మంది లాస్ అయ్యి తీస్తారు చేస్తారు. అదే ఇప్పుడు నువ్వు అంటే పెట్టుకోవాలనుకుంటే అంటే ఇంకో ఐడియా చెప్తాను. మన జుట్టు కోళ్ళు ఉంటాయి, జుట్టు కోళ్ళు పెట్టుకున్నా కానీ ఏం లేదు. జుట్టు కోడి ఏమి ఉందన్న ఒక్కొక్క కోడికి అంటే మా ఏరియాలో అయితే నూట ఎనభై రెండు వందలు ఉంది, మీ ఏరియాలో ఎంత ఉందో. జుట్టు కోళ్ళు తెచ్చుకున్నాం అనుకో మంచిగా రోజుకు గుడ్డు పెడుతుంది. ఒక్క గుడ్డు అమ్ముకున్న బయట అంటే ఇలా హోల్సేల్ లెక్క వాళ్ళకని షాపులో వాళ్ళకి వేసిన నాలుగు ఐదు రూపాయలు వస్తాయి ఒక్క గుడ్డు. రెండు వందల కోళ్ళు అంటే రెండు వందల గుడ్లు.
రెండు వందల గుడ్లు నాలుగు వందలతో అమ్ముకున్నా ఏమైనా మంచిగానే వస్తాయి పైసలు. కోళ్ళు అమ్ముకున్నా కోళ్ళు వస్తాయి, మళ్ళీ ఇంకో బ్యాచ్ దింపుకోవచ్చు, అట్లా ఉంటుంది. నా మన అంటే జుట్టు కోళ్ళతో మీ సైడ్ ఏమంటారు తెలియదు, మా సైడ్ జుట్టు కోడి అంటారు. తెల్లగా ఉంటుంది జుట్టు, ఎర్ర జుట్టు. అవి అట్లా తెచ్చుకుంటే ఇంకా అట్లనే. నేను అదే చేద్దాం అనుకున్నా కానీ ఇది ఉన్నదే వంద ఫీట్లతో, మళ్ళీ ఉన్నది ఇంత ఖాళీ, దాంట్లో ఎందుకని చూస్తున్నా. పెట్టుకోరంటే పెట్టుకోరన్నా, మరీ పెట్టుబడి అయితే ఎక్కువ పెట్టరు. ఇప్పటికీ పదిసార్లు అయిపోయింది. ఎందుకంటే చెప్పాలన్నా, ఎందుకంటే పక్క వాళ్ళు లాస్ అయితే మంచిగా అనిపించేది నాకు ఎవరికైనా. అంటే ఎవరైందో కానీ నాకైతే పక్కన లాస్ అయితే మంచిగా అనిపించేది. ఎవరు లాస్ అవ్వద్దు అంటే లాభపడరు కానీ లాస్ మాత్రం అవ్వకూడదు అన్న. అందుకని నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పుకుంటా చెప్పుకుంటూ వస్తున్నా, అన్న ఇట్లా పెట్టుర్రు అన్న, అట్లా పెట్టుర్రు అన్న, షెడ్ కూడా వేసుకుంటప్పుడు తక్కువలో పెట్టుకోరన్నా, తక్కువలో వేసుకోర్రు అని. ఎందుకంటే నేను లాస్ చేసిన అయితే ఇప్పటి వరకు నా ఇప్పటికేం లేదన్నా ఓ వంద రెండు వందల వీడియోలు వస్తున్నాయి. ఇగో నన్న నా దగ్గర పన్నెండు పన్నెండు పిల్లలు ఉన్నాయి, ఒక్కొక్కటి అర్ధ అర్ధ కిలో ఉన్నాయి. అవి ఇంకో ఆరు నెలలు అయితే లక్ష రూపాయలు వస్తాయి నాకు, యాభై వేలు వస్తాయి, ఇరవై వేలు వస్తాయి అని చెప్పొచ్చు. కానీ నేను చెప్పను, నాకు అవసరం లేదు. అందుకని ఎప్పుడో ఒకసారి ఇట్లే ముచ్చట పెట్టుకుంటూ వీడియో పెడుతున్నా. నేను ఏ వీడియో పెట్టినా కానీ ఏది పెట్టినా కానీ మీరు మాత్రం సపోర్ట్ చేస్తున్నా, ఇట్లనే సపోర్ట్ చేయరు నన్ను. ఎందుకంటే నేనైతే ఎవరిని ముంచే అట్లా వీడియో మాత్రం చేస్తలేను, ఏదో ఒకటి పెడుతున్నా కానీ దాంట్లో కొద్దిగా నాది ఏంటంటే నాకు బుద్ధి సోది పెట్టుడు ఒక బుద్ధి. అంటే ఇప్పుడు చెప్పేది ఉంటే, ఏదైనా మాట చెప్పేది ఉంటే దాన్ని గంట సేపు సాగదీస్తా ఒకట్లా. అందుకని ఆయన కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయరు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చదగిన షేర్ చేయరు. మళ్ళీ కొత్త వీడియోలో మళ్ళీ అంటే ఇంక్యుబేటర్ తయారు చేసిన దాని గురించి మళ్ళీ ఒక వీడియో పెడతా. Thank you అన్న, లవ్ you all, bye.